Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో పచ్చిమిర్చితో చేసుకునే రెండు సూపర్ టేస్టీ కారపొడి రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ కారపొడులు వేడివేడి అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి కమ్మని ఈ కారపొడులని సింపుల్గా చేసుకునే ఒక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా మనం పచ్చిమిర్చి కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం.
మీలో ఎంతమందికి ఈ కారం పొడి గురించి తెలుసో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు ఇంతవరకు ఎప్పుడూ ఈ పచ్చిమిర్చి కారం పొడిని టేస్ట్ చేసి ఉండకపోతే గనక వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకునే ప్యాన్లోకి ముప్పావు కప్పు పుట్నాల పప్పుని తీసుకొని సన్నని మంట మీద వేయించుకుందాం. ఈ పుట్నాల పప్పుని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. లో ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. పుట్నాల పప్పు ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ నువ్వులనైనా తీసుకోవచ్చండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే గింజ లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుందండి. పల్లీలు ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలని తీసుకుని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ వేయించుకుందాం. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకుందాం. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. కొబ్బరిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ వేయించుకుందాం. కొబ్బరిని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండు కొబ్బరిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. తర్వాత కారం కోసం 20-25 వరకు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లోకి తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. కారపొడి స్పైసీగా కావాలి అనుకుంటే 5-6 పచ్చిమిర్చిని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇలా సన్నని మంట మీద కలుపుకుంటూ వేయించుకుంటే పచ్చిమిర్చి రంగు మారకుండా లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. పచ్చిమిర్చిని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చిమిర్చిని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న 1 కప్పు కరివేపాకుని తీసుకుందాం. సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం.
కరివేపాకు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి 1-2 టీ స్పూన్ల చింతపండుని తీసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చింతపండుని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ వేడికి ఇది చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకుందాం. చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా తీసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని, పావు టీ స్పూన్ ఇంగువని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోసుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. కావాలంటే మీరు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని కూడా తీసుకోవచ్చు. ఇలా కోసుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పుని కూడా తీసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకుందాం. చివరగా ఇందులోకి 10-15 వెల్లుల్లిపాయలని తీసుకుందాం. ఈ వెల్లుల్లిపాయలకి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఎడ్జెస్ని లైట్గా తీసివేస్తే చాలు. వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా 1-2 పల్స్ ఇచ్చి తీసుకుంటే చాలు. ఇలా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే కారపొడి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి పచ్చిమిర్చి కారం పొడి రెడీ. ఇలా రెడీ చేసుకున్న ఈ కారం పొడిని 18 డబ్బాల్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే బయట పెట్టుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పాటు పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ కారపొడిని వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పచ్చిమిర్చి కొబ్బరి కారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కారపొడిని చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా తినొచ్చండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పాటు పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఈ కారపొడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు సుమారుగా 1 కప్పు వరకు ఉంటాయండి. ఈ కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకుందాం. కొబ్బరిని తురుముకుంటే ఎలా అయితే వస్తుందో అలా గ్రైండ్ చేసుకుంటే చాలండి. అలాగే ఈ కారపొడి కోసం 20-25 వరకు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా ఆరబెట్టండి. ఈ పచ్చిమిర్చిని మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుందాం. అలాగే అరకప్పు కరివేపాకుని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి గాలికి బాగా ఆరనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం.
ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. పప్పు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, పావు కప్పు పుట్నాల పప్పుని తీసుకొని సన్నని మంట మీద 1-2 నిమిషాల పాటు వేయించండి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. నువ్వులు చిటపటమనే వరకు వేయించుకుంటే చాలు. పప్పు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని బాగా కలపండి. ప్యాన్ వేడికి చింతపండు చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా వేయించుకున్న ఈ పప్పు దినుసులని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని తీసుకొని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. 6-7 నిమిషాలకి పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. పచ్చిమిర్చి ముక్కలు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఆయిల్ రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. తర్వాత అదే ప్యాన్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కొబ్బరిని బాగా ఫ్రై చేయండి. కొబ్బరిలోని పచ్చివాసన పోయి కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా కొబ్బరిని వేయించుకుంటేనే కారపొడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా 5-10 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కొబ్బరి తురుము పొడి పొడిగా అయ్యి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఇలా వేయించుకున్న ఈ కొబ్బరి తురుముని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని, పొట్టు తీయని 10-15 వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి.
పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న 4-5 ఎండుమిర్చిని తీసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలని కూడా తీసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులోకి 2 రెబ్బల కరివేపాకుని తీసుకొని ఫ్రై చేయండి. చివరగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడిని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే పచ్చిమిర్చి కొబ్బరి కారం రెడీ. ఈ కొబ్బరి కారాన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కాదు టిఫిన్స్లోకి కూడా ఈ కారపొడి చాలా బాగుంటుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఓసారి కారపొడిని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.